Hi friends, welcome to Arjun study circle. ఈరోజు 6th class general science 7th lesson చలనం మరియు దూరాల కొలతలు అనే పాఠం నేర్చుకుందాం. చలనం అనగా కాలంతో పాటు వస్తువు స్థానంలో మార్పు. పూర్వకాలంలో ప్రజలకు ఎలాంటి ప్రయాణ సాధనాలు లేవు. దానివల్ల వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి కాలినడకన తమ వస్తు సామగ్రిని వీపుపై మోసుకుంటూ వెళ్ళేవారు. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతుల్లో గొప్ప మార్పును తెచ్చింది. 19వ శతాబ్దం ప్రారంభం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు మరియు ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. 1900 ప్రారంభ సంవత్సరాల్లో విమానాల యొక్క అభివృద్ధిని చూశాం. 20వ శతాబ్దంలో ఎలక్ట్రిక్ రైళ్లు, మోనోరైలు, సూపర్ సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు అందుబాటులోకి వచ్చాయి. కొలత. కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడం. ఈ తెలిసిన స్థిర పరిమాణాన్ని ప్రమాణం అంటారు. ఒక కొలత యొక్క ఫలితం రెండు భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది. ఒక భాగం సంఖ్య, మరొక భాగం ప్రమాణం. ఉదాహరణకి గది పొడవు ఈక్వల్ టు 12 అడుగులు. 12 అనేది సంఖ్య, అడుగులు అనేది ప్రమాణం. ప్రాచీన కాలంలో ఒక పాదం పొడవు వేలు వెడల్పు అని కొలిచేవారు. ఈజిప్ట్లు మోచేయి నుండి వేలి కొన వరకు ఒక మూరగా భావించేవారు. రోమన్లు అడుగులతో పొడవులను కొలిచేవారు. ప్రాచీన భారతదేశంలో చిన్న పొడవులను కొలవడానికి అంగుళాలు లేదా పిడికిలను ఉపయోగించేవారు. 1790 సంవత్సరంలో ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్రమాణాల వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ ఎస్ఐ ప్రమాణాలని అంటారు. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం మీటర్. ఒక మీటర్ ఈక్వల్ టు 100 సెంటీమీటర్లు. ఒక సెంటీమీటర్ ఈక్వల్ టు 10 మిల్లీమీటర్లు. పొడవు యొక్క పెద్ద ప్రమాణం కిలోమీటరు. ఒక కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లు. ఒక వస్తువు యొక్క కొలతను కొలిచేందుకు మనం సరైన పరికరాన్ని తప్పక ఎంచుకోవాలి. మీ కన్ను కొలవాల్సిన బిందువుకు ఖచ్చితంగా ఎదురుగా ఉండాలి. చలనాల రకాలు. ఫస్ట్ వన్, రేఖీయ చలనం. సరళ రేఖ వెంబడి కదులుతున్న వస్తువుల చలనాన్ని రేఖీయ చలనం అంటారు. ఉదాహరణ, తిన్నని రోడ్డు మీద వాహన చలనం, పరేడ్లోని సైనికుల కవాతు, క్రిందికి పడుతున్న ఒక రాయి. 100 మీటర్ల రేసులో స్ప్రింటర్లు కూడా తిన్నని ట్రాక్ వెంబడి కదులుతారు.
వృత్తాకార చలనం లేదా భ్రమణ చలనం. ఒక రాయిని తీసుకుని దానికి దారం కట్టి మీ చేతిలో దానిని గిరగిరా తిప్పండి. రాయి చలనాన్ని గమనించండి. రాయి వృత్తాకార మార్గంలో కదులుతుంది. ఈ చలనంలో మీ చేతి నుండి రాయి గల దూరం స్థిరంగా ఉంటుంది. ఈ రకమైన చలనాన్ని వృత్తాకార చలనం అంటారు. ఎగ్జాంపుల్, ఫ్యాన్ రెక్కలు, గడియారపు ముళ్ళు. విద్యుత్ ఫ్యాను లేదా గడియారం తమంతట తాము ఒక చోటి నుండి మరొక చోటికి కదలడం లేదు, కానీ ఫ్యాన్ రెక్కలు, గడియారం ముళ్ళు తిరుగుతున్నాయి. వృత్తాకార చలనంలో స్థిరంగా ఉన్న బిందువుల నుండి కదులుతున్న వస్తువు గల దూరం స్థిరంగా ఉంటుంది. ఆవర్తన చలనం లేదా డోలన చలనం. కొంత సమయం తర్వాత తనంతట తాను పునరావృతమయ్యే చలనాన్ని ఆవర్తన చలనం అంటారు. కొన్నిసార్లు వస్తువు యొక్క చలనం నిర్ణీత సమయంలో పునరావృతం అవుతుంది. ఈ రకమైన చలనాన్ని ఆవర్తన లేదా డోలన చలనం అంటారు. ఉదాహరణ, లోలకం చలనం, ముందుకు వెనకకు కదులుతున్న చెట్టు కొమ్మ, ఊయల మీద పిల్లల చలనం, గిటారు యొక్క తీగలు, వాయించబడుతున్న డ్రమ్ము. కుట్టు మిషన్లో చక్రం వృత్తాకార చలనంలో ఉంటుంది. కుట్టు మిషన్లోని సూది ఆవర్తన చలనంలో ఉంటుంది. నేలపై దొర్లుతున్న బంతి ఒకేసారి రేఖీ చలనం మరియు భ్రమణ చలనానికి లోనవుతుంది. ఖాళీలను పూరించండి. 1 మీటరు 100 సెంటీమీటర్లకు సమానం. 5 కిలోమీటర్లు 5000 మీటర్లకు సమానం. పిల్లలు ఊగే ఊయల డోలన చలనం. కుట్టు మిషన్ సూది యొక్క కదలిక డోలన చలనం. సైకిల్ చక్రం యొక్క కదలిక భ్రమణ చలనం.